హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. చంటి అయితే దేవుడి దగ్గరికి వచ్చి వాళ్ళ అమ్మ గురించి అయితే మొక్కుకుంటూ ఉంటాడు. వెంటనే అక్కడికి విజయమ్మ అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది చంటి దగ్గరికి. చంటి దగ్గరికి వచ్చి చంటి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది విజయమ్మ అయితే చంటిని. వెంటనే చంటి వెనకకు తిరిగి చూస్తాడు. చూసేసరికి విజయమ్మ ఉంటుంది అక్కడ. వెంటనే చంటి అయితే రెండు చేతులు జోడించి నమస్కారం అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే విజయమ్మ తన చేతిలో ఉన్న డబ్బులు తీసి చంటికి ఇస్తూ ఉంటుంది. ఇవి తీసుకో చంటి, మీ అమ్మగారికి ఆపరేషన్ చేయించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. చంటి అయితే ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. వెంటనే విజయమ్మ, నేను ఇచ్చిన డబ్బుల గురించి కాదు, మీ అమ్మగారి యొక్క ప్రాణాల గురించి ఆలోచించు, ఈ డబ్బులు తీసుకొని ఆపరేషన్ చేయించు వెంటనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. వెంటనే చంటి అయితే వాళ్ళ అమ్మ కోసం ఆ డబ్బులు అయితే తీసుకుంటాడు. వెంటనే విజయమ్మ పక్కన ఉన్న వ్యక్తి, అమ్మగారు మీరు ఇన్ని డబ్బులు ఇచ్చారు, మరి హామీగా ఏం తీసుకోరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విజయమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. డబ్బులు తీసుకున్న చంటి కూడా ఒక్కసారిగా అలా ఆలోచిస్తూ ఉండిపోతూ ఉంటాడు. డబ్బులు అయితే తీసుకుంటాడు. వెంటనే చంటి హాస్పిటల్ నుంచి ఇంటికైతే వస్తాడు సింధూర దగ్గరికి. అప్పటికే సింధూర అయితే పడుకొని నిద్రపోతూ ఉంటుంది. వెంటనే సింధూరాన్ని లేపడానికి అయితే చంటి ప్రయత్నిస్తూ ఉంటాడు జరిగిందంతా చెప్పడానికి. కానీ మరి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు చంటి అయితే. మరి విజయమ్మ ఇచ్చిన డబ్బుల గురించి తీసుకున్నానని సింధూరాకి చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి.